Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ <clears throat> మన ఆషాఢం సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయింది. కలెక్షన్ కూడా చాలా వరకు అంటే చాలా వరకు అయిపోయింది. ఏదంటే మనం 250 బిలో శారీస్ అన్ని కూడా వీడియోలో ఇచ్చాము.
అవును.
99% స్టాక్ అయితే అయిపోయింది. ఇది second video.
Okay.
Second video. ఈ వీడియోలో వచ్చేసి మనకి 250 దగ్గర నుంచి 300 బిలో, 350 బిలో శారీస్ అయితే ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా అంతకు మించి కలెక్షన్ ఇవన్నీ కూడా. ఇవి కూడా అన్ని కూడా ప్రీమియం కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో రాబోతున్నాయి. చక్కగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియో అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అయితే యాక్చువల్గా మార్నింగ్ అయితే నోటిఫికేషన్స్ చాలా వచ్చినాయి. <clears throat> ఇది ఇవన్నీ ప్యాకెట్లు, ఇవన్నీ మాక్సిమం చాలా వరకు అన్నీ పెట్టేస్తాం అనమాట.
అవన్నీ పార్సిల్స్ రీసెల్లర్స్ కూడా ఇవాళ తీసుకున్నారు.
మిస్ అయిన వాళ్ళు కూడా ఎవరు బాధపడద్దు. అలాగే మిస్ అయిన వాళ్ళకి ఇవ్వలేకపోయామని చెప్పి నేను కూడా చాలా చాలా అంటే చాలా బాధగానే ఉంది నాకైతే.
బాధపడుతున్నాను.
కానీ అంతకు మించిన కలెక్షన్ అయితే ఉంది మళ్ళీ.
ఓకే.
<clears throat> అన్నీ మనం ఒక వీడియోలో చూపించలేం కాబట్టి మీకు మళ్ళీ ఇది పార్ట్ 2గా మన వీడియో అయితే చేస్తున్నాము. మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి.
ఆన్లైన్ నెంబర్ మాత్రమే ఈసారి వీడియోలో ఇస్తున్నామండి, ఎందుకంటే కన్ఫ్యూజన్ అవుతున్నారు.
ఆన్లైన్ నెంబర్కే కాంటాక్ట్. అవును,
ఒక్క నెంబర్కే చేద్దాము, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఏంటంటే ఒకళ్ళే రెండు ఫోన్లకు పెట్టడం వలన ఇవాళ చాలా కన్ఫ్యూజ్ అయింది. సో ఒక్క నెంబర్ మాత్రమే పెడతాం, ఆ నెంబర్ని మాత్రమే కాంటాక్ట్ అవ్వండి.
కాంటాక్ట్ అవ్వండి. చక్కగా వన్ బై వన్ కస్టమర్కి కాల్ చేయడం కానీ, కాల్ చేసైనా మీకు వీడియో కాల్ అయినా స్టాక్ అయితే చూపిస్తారు. మీకు నెంబర్ ఒక నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఓకేనా?
First collection and first sari
georgettes మాదిరి ఇది వైట్ అండ్ జార్జెట్స్, వైట్లో జార్జెట్స్ అనమాట. ఇవి ఫ్లోరల్ టేస్ట్ ఇవి.
ఓకే.
ఇది వచ్చేసి 250 రూపీస్, 250 రూపాయలు.
ఓకే.
అలాగే ఛాన్స్ తెలుసుగా, 4 శారీస్ తీసుకున్నా కనుక చక్కగా ఏపీ తెలంగాణ వరకు మీ ఇంటికి శారీస్ వస్తాయి.
అవును.
ఇది రియల్గా కాదు, జెన్యున్గా మనం ఇస్తున్నటువంటి డిస్కౌంట్ శారీస్ ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ కూడా 250 రూపీస్ మాది. ఇది మళ్ళీ వీవింగ్లోనే లేస్ వస్తుంది.
ఇవి మిస్ప్రింట్స్ కాదు, డ్యామేజెస్ కాదు అండి, మన ఫ్రెష్ స్టాకే. మనం ఏంటంటే ఒకటి రెండు అయిపోయినవన్నీ కూడా మనం ఈసారి మెగా సేల్లో మనం మన షాప్ తరపున అనేది వీడియో అనేది ఇస్తున్నాం అనమాట. సో హ్యాపీగా, ఎందుకంటే ఇవన్నీ కూడా ఏం నార్మల్ శారీస్ కాదు, బ్రాండెడ్. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇవాళ కూడా అంత ఫాస్ట్గా పెట్టుకుంటేనే ముందర ముందర వాళ్ళందరికీ కూడా అందే.
ఇవన్నీ కూడా 250 రూపీస్ మాది, 250 రూపాయలు.
ఓకే. ఓకే.
మళ్ళీ 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంది.
వేసేయండి ఒక దాని మీద ఒకటి.
ఇది ప్యూర్ షాఫ్రాన్స్, ఇది కూడా అంతే 250 రూపీస్.
ఓకే. వీరు సిల్క్, ఇవన్నీ కూడా బ్రాండెడ్స్.
ఇది కూడా అంతే, 250 రూపీస్.
మంచి గ్రీన్కి పాచి గ్రీన్ అనమాట బార్డర్, 250 రూపీస్. ఆరెంజ్.
ఇది కూడా బాగుంది, ఆరెంజ్ డబల్ షేడ్ మాది.
ఓకే ఓకే.
ఇది స్టిక్కరింగ్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా 250 రూపీస్.
K9 designers అంటే మీకు ఐడియా ఉంటుంది, లిమ్కా సిల్క్ అంటే ఇది.
తర్వాత ఇది ఒక కలర్ కాంబినేషన్ మాది.
దానిలోనే.
ఇది కూడా అంతే, 250 రూపాయలు.
ఓకే
తర్వాత ఇది ఒక డిఫరెంట్ మాది, బ్రాసోలో కొంచెం డిజిటల్ ప్రింటింగ్ స్టైల్ వస్తుంది.
ఓకే
ఇది కూడా అంతే, 250 రూపీస్.
ఓకే
ఇది కూడా అంతే. ఇది వచ్చేసి షైనీ బ్రాసో. ఇది కూడా అంతే, 250 రూపాయలు.
okay ఓకే.
తర్వాత శిల్పకళ బ్రాండెడ్. ఇది వచ్చేసి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, 250 రూపీస్. తర్వాత ఇది మనకి ప్యూర్ జార్జెట్స్.
Sari కనిపించేలా తిప్పు.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్. ఇది మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా అంతే, 250 రూపాయలు.
ఓకే
మళ్ళీ ఎన్ని 4 తీసుకుంటే మీకు ఏపీ తెలంగాణ వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది చక్కగా.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మాటాక్స్ బ్రాండెడ్, 250 రూపాయలు.
సూపర్.
శారీ ఇది, బ్లౌజ్ ఇది.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా ఫైన్ ఉందండి ఇది.
ఇది కూడా బాగుంటుంది, 250 రూపీస్.
చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్. లేజర్
మీకు ఎక్కడా ఈ ప్రైసెస్ అయితే కనబడవు, కనిపించినా ఈ ప్రైసెస్ అయితే రావు.
జైవీర్ బ్రాండెడ్,
ఇది కూడా చాలా బాగుంటుంది, pure chiffon with Kalamkari print.
మంచి cream shade, Super.
ఇది కూడా అంతే, 250 రూపాయలు.
ఓకే
తర్వాత లీజా బ్రాండెడ్ మాది, ప్యూర్ జార్జెట్ ఇది, 250 rupees.
okay. Nice
అలాగే లేజర్ జార్జెట్ ఇది 250.
నైస్.
మీకు ఇంట్లో డ్రెస్సెస్ కావాలన్నా, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కావాలన్నా, ఏది కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు.
Rich look అండి.
తర్వాత మనకి 250లోనే ఇంకొక కలర్ ఉంది.
ఓకే, గ్రీన్లో టూ షేడ్స్ ఉన్నాయి ఇంకా.
ఈ టూ కలర్స్ ఉన్నాయి, ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఇది కూడా అంతే, ప్యూర్ జార్జెట్ మెటీరియల్ ఇది.
చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ అయితే.
ఇందులో కస్తూరి బ్రాండెడ్, ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయి.
కస్తూరి. ఓకే,
ఇది కూడా అంతే, జస్ట్ 250 రూపీస్.
మీకు నచ్చిన వాటి మీద టిక్ మార్క్ చేయండి. మీరేంటంటే మొత్తం పెట్టేస్తున్నారు సెట్, అది అందులో ఏది అనే లోపే మీకు మీరు మిమ్మల్ని కనుక్కునే లోపు ఇంకొకళ్ళు ఆర్డర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట.
ఆర్డర్ అనేది పెట్టేస్తున్నా టిక్ మార్క్ చేసి. అలాగే మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
అలాగా
అలా పెట్టేసి ఆగిపోతున్నారు. మళ్ళీ తర్వాత మెసేజ్ కూడా చేయటం లేదు కొంతమంది అయితే.
ఒకవేళ లేదనుకో, ఒక 5 to 6 10 saris అలా తీసుకోవాలనుకో, <clears throat> video call చేయండి.
ఓకే
వీడియో కాల్ చేసి సెలెక్ట్, అప్పుడు ఇంకా ఈజీగా స్పీడ్గా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా అంతే, 250 rupees. Red and green combination. ఇది కూడా బాగుంటుంది మాది.
మంచి brown brick shade.
Brick shade with blouse ఇది.
అసలు బ్లౌజ్ మెటీరియల్ మాత్రం క్యాక్ అనమాట, అంత క్వాలిటీ ఉంటుంది. సాఫ్రాన్.
అంతే, 250 ఇది కూడా.
ఓకే,
తర్వాత
ఆపేస్తాను.
ఇదొక అంటే మనకి వీవింగ్ లో లేస్ వస్తుంది.
Chelsea fashion.
ఇది కూడా అంతే, 250 రూపాయలు.
ఓకే,
ఓకేనా? ఇవి తీసేసి మళ్ళీ ఇద్దాం.
ఓకే, నెక్స్ట్ 250లోనే ఇంకా డిజైన్స్ అనేది చూద్దామండి. కలర్ చార్ట్స్ పరంపర.
ఇవన్నీ కూడా 250 రూపీస్ మాది. శారీస్ అన్ని కూడా 5.5 మీటర్స్ వస్తాయి.
ఓకే,
ఓకేనా? ఇదిగో ఇది కూడా బ్రాండెడ్ సర్వం.
బ్లౌజ్ కాకుండా చెప్తుంది 5.5 అంటే సపరేట్ దాంట్లో బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ కాకుండా బ్లౌజ్ సపరేట్, దేనికైనా కూడా సపరేట్. ఇది కూడా అంతే, 250 రూపీస్.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఇది కూడా గ్రీన్ ఒకటి, రాయల్ బ్లూకి ఎల్లో కాంబినేషను.
సూపర్.
తర్వాత 250లో డిజిటల్ ప్రింటెడ్, ఇది గురుదేవ్ బ్రాండెడ్.
అవును,
ఇది కూడా బాగుంటుంది.
ఓం గురు
అలాగే వర్క్ మాదిరి.
విమలాచల్.
తర్వాత కస్తూరిలో రెడ్ కలంకారీ,
సూపర్.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 250 రూపీసే. తర్వాత సర్వం, ఇదైతే కనుక 800 900 అలా అమ్మినాయి ఇవి. ఇప్పుడు మనకి మీకు వచ్చేది 250 రూపీస్ మళ్ళీ.
ఓకే,
ఇదిగో 895.
అదే అండి. వీటి ట్యాగ్స్ కూడా మేమేం తీయలేదండి. ఇంకా అదంటే ఇప్పుడు గ్రేడింగ్కే చాలా టైం తీసుకుంది.
ఇది కూడా అంతే, 250 రూపీస్.
ఓకే,
250లో మళ్ళీ లేస్ వర్క్ వచ్చింది సారీకి.
నైస్, సూపర్ ఉంది.
ఇవన్నీ ఛాన్స్ మీకు ఎప్పుడో 1 ఇయర్కి ఒకసారి వచ్చేటటువంటి బంపర్ ఆఫర్ అనమాట ఇదైతే. ఇది కూడా అంతే, వైట్లో ప్యూర్ జార్జెట్ 250 రూపీస్.
సూపర్
తర్వాత షిఫాన్స్ మాది, లైట్ వెయిట్ వచ్చింది శారీ కూడా.
సూపర్.
బార్డర్ కూడా పైతానీ బార్డర్, 250.
ఓకే,
ఇవన్నీ కూడా 250 రూపీస్. తర్వాత ఇది కూడా బాగుంది,
ఇవన్నీ కూడా మనము యూజ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. డొనేషన్ పర్పస్ కాదు, మనం యూజ్ చేయడానికి కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ బ్రాండెడ్స్.
ఓం గురు బ్రాండ్లో ఇంకొక కలర్ ఇది,
ప్లస్ మనము 700 800 అలా అమ్మినాం అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ లేజర్స్, మీకు అర్థమవుతూ ఉంటుంది. మెటీరియల్స్ కూడా కావాలంటే మనం ఇప్పుడు వచ్చే శ్రావణానికి పెట్టుబడులకి వాటికి వాడుకోవాలన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి.
250 రూపీస్.
సూపర్. అది కలిపేసానా?
ఇదైతే యాక్చువల్గా 275 ఇది.
275 పెట్టండి, ఎందుకు మాట.
ఇది 275.
ఓకే,
ఇది సాటిన్ బార్డర్ వస్తుంది మాది. ఇది కూడా బాగుంది.
అవి థ్రెడ్స్ కూడా తీయలేదు ఇంతవరకు, అంతా ఫ్రెష్వే.
ఇవన్నీ కొత్త కొత్త స్టాకు.
ఓకే,
కాకపోతే మనం ఏంటంటే సెట్లో 1 or 2 ఉన్నాయి అనేది మనం తగ్గించేసేస్తున్నాం. లాస్ ఆఫ్ విత్ షిప్పింగ్ కూడా ఇంకో లాస్ మనకి.
అంతే.
అలా అంత తక్కువ మార్జిన్గా తెస్తున్నాం అనమాట.
ఇది మన కస్టమర్స్ అందరికీ గిఫ్ట్ పర్పసే అనుకోవాలి ఈ కాస్ట్ అనేది. చూద్దాం, మంచి మంచి కామెంట్స్ పెట్టండి.
ఇది కూడా అంతే, 250 rupees.
Nice. 250.
ఇది కూడా 250.
Saffron, maroon, ash colour blouse వస్తుంది.
ఇది కూడా 250 రూపీస్.
ఓకే, ఇవన్నీ మౌస్ క్వేట్స్, హిమలాచల్.
250లో ఇంకో కలర్ బ్లాక్. తర్వాత ఇది షిమ్మర్ టైప్ వస్తుంది, జార్జెట్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ మాది. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఎక్సలెంట్.
ఓకే.
ఇవన్నీ ఇది కూడా అంతే, 250 రూపీస్. మినిమం 4 తీసుకోవాలి. 4 తీసుకున్న వాళ్ళకైతే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. 4 బిలో మీరు ఎన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ యాడ్ అవుతాయి అనమాట.
ఓకే, నైస్.
ఎల్లో, ఇది పైథానీ బార్డర్ వస్తుంది, ప్రింటెడ్ కాన్సెప్ట్. Next pink.
మంచి బేబీ Pink.
ఇవన్నీ కూడా 250 రూపీస్.
ఓకే, 250 అయిపోయా.
ఎన్ని 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే,
ఓకేనా? ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్స్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి కావాలంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి. ఓకేనా?
తగ్గించి వేస్తాం.
అది నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ మాదివి.
ఓకే
ఇప్పుడు వచ్చే అన్ని కూడా 275 రూపాయలు.
ఓకే.
ఓకేనా? ఇది వచ్చేసి full Kalamkari pure chiffon material, Jeerawala branded ఇది.
జీరావాలా.
అవును,
ఓకే
ఇందులో చూసా సెట్ మొత్తం ఉంది,
ఓకే
సెట్ సెట్ ఉంది ఇది. యాక్చువల్గా ఇవన్నీ ఖరీదు 400 ఆ రేంజ్ ఖరీదు ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం వేస్తుంది 275 రూపాయలు. మళ్ళీ 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఓకే.
ఓకేనా? ఇందులో 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్ కూడా బాగున్నాయి ఇవి. ఇదిగో ఇలాగ మన క్యాట్లాగ్ అనమాట ఇది.
సూపర్ సూపర్ అంటే సూపర్.
ఇవన్నీ కూడా మంచి ఛాన్స్ ప్రైస్.
నైస్.
ఇది వచ్చేసి 275 రూపీస్ మాది. అలాగే 275 రూపీస్లో మరికొన్ని కలెక్షన్స్.
నైస్.
ఓకేనా? అంటే ఇవి ఇంకా హెవీ క్వాలిటీ, ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్ ఇవన్నీ కూడా. ఇది ఒకటి crushing, mouse crushing, Rashmi brand.
Okay,
ఇది తెలుసు మీకు మార్కెట్లో క్రషింగ్ శారీస్ ఇవి.
nice.
ఇది కూడా అంతే 275 రూపీస్.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఆరెంజ్ వస్తుంది.
తర్వాత ఇది ఒక కాంబినేషన్ 275.
సూపర్.
బ్లౌజ్ కూడా రా సిల్క్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇందులో మనకైతే 2 డిజైన్స్ ఉన్నాయి.
ఇంకొక డిజైన్ ఇది.
ఓకే.
ఓకేనా? 2 డిజైన్స్ ఉన్నాయి ఇందులో అయితే. అలాగే 275లో ఇంకొంచెం వర్క్స్. ఇది ప్యూర్ షిఫాన్ శారీ మొత్తం కూడా ఫుల్ బార్డర్ వర్క్ వచ్చింది. ఇవన్నీ కూడా 600, 550, 600, 650 దాకా ఉన్నాయి.
Super. ఓకే.
అవన్నీ కూడా ఇప్పుడు 275 రూపాయలకి వస్తున్నాయి మనకి.
ఓకే.
ఇది 275. దీనిలో కలర్స్ మాది. ఇది కూడా చాలా బాగుంది, pink all over.
Super. Green pink
ఇది కూడా అంతే.
orange. Nice.
ఇది వచ్చేసి బ్రాసో లహరియా. ఇది కూడా అంతే 275. బార్డర్ వచ్చేసి పైథానీ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో వచ్చేసరికి మనకి కలర్స్ పీచ్ Colour ఒకటి, యాష్ ఒకటి వచ్చింది ఇందులో అయితే.
Nice.
ఇవన్నీ కూడా 275 రూపాయలు. ఇవి తీసేసి మళ్ళీ చూపిద్దాం.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇవి కూడా నెక్స్ట్ డిజైన్స్ మాది.
ఓకే.
275లో ఇంకొంచెం ఇంకా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అయితే.
ఎన్ని శారీస్ మేడం?
ఓకే.
ఇది Vipul branded.
Heavy satin.
Uniform కలరా మేడం?
యాక్చువల్గా ఇవన్నీ 900 అలా ఉంటాయి శారీస్ ఇవి.
అవును.
ఇప్పుడు 275కే వచ్చింది మీకు.
ఓకే.
అందులో ఈ శారీ వచ్చేసి లంగావని స్టైలా,
ఒక్కసారి కనుక్కొని చెప్తాను.
లంగావోణి స్టైల్.
ఇప్పుడు వీడియో చేస్తున్నారు, ఒక 10 మినిట్స్లో
ఒకసారి ఓపెన్ చేసేయండి.
లంగావని స్టైల్ అయితే ఇది
కనుక్కొని కాల్ చేస్తాను.
మనకి మస్టర్డ్ ఎల్లో అనేది పళ్ళు, ఇదేమో
పళ్ళు. ఇది వచ్చేసి ఫ్రంట్ షోల్డర్ పార్ట్. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్.
275 రూపాయలు ఇది శారీ.
శారీ అంతా కూడా మనకి క్రీమ్ షేడ్లో వస్తుంది.
ఫ్రిల్స్ ఇది పళ్ళు టు షోల్డర్ ఇది మాది. ఇది 275 రూపీస్ ఇది. తర్వాత అలాగే 275లో డిజైన్స్ ఇవన్నీ. ఇది ప్యూర్ Chiffons foils వస్తుంది ఇది.
Okay. ఓకే.
ఇది కూడా అంతే ప్యూర్ షిఫాన్ మెటీరియల్లో.
ఓకే.
ఇది మళ్ళీ వీవింగ్ బుట్టా వస్తుంది. ఇది కూడా అంతే 275.
ఓకే.
ఇది ఫుల్ క్రషింగ్ మాది.
నైస్.
ఇది మీరు ఇది కూడా లంగా స్టైల్ ఇది.
అవును.
ఇది ఫ్రిల్స్ ఇది లంగా స్టైల్.
ఇది పళ్ళు టు షోల్డర్ ఇది వస్తుంది. కుచ్చిళ్ళలో మనకేమో
కుచ్చిళ్ళు ప్రింటెడ్,
పింక్ కుచ్చిళ్ళు ప్రింటెడ్. ఓకే.
కుచ్చిళ్ళు ప్రింటెడ్, షోల్డర్ టు పళ్ళు ఇలా వస్తుంది బుట్టి.
ఓకే.
ఓకేనా? ఇది కూడా అంతే 275 రూపాయలు.
ఓకే. ఇవి హెవీ క్రషింగ్స్ అండ్ ఇవి వచ్చేసరికి బ్రాండెడ్ అనమాట.
నెక్స్ట్ ఇదో డిజైన్ మాది. Pure chiffon material, heavy quality ఇది.
ఓకే.
జరీ బార్డర్ వస్తుంది, ప్లస్ మళ్ళీ ఇది గోల్డ్ ప్రింటింగ్ అనమాట.
ఓకే.
ఇది మనకు వాష్ అయినా కూడా పోయేది ఏది ఉండదు.
ఓకే.
తర్వాత సచ్చా బ్రాండెడ్, ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా 275 రూపీస్కే.
Super.
ఇవన్నీ శారీ విత్ బ్లౌజ్.
ఓకే.
ఇందులో కలర్స్ మాదిరి.
ఓకే. సూపర్ ఉన్నాయి.
ఇది కూడా real chiffons, Real chiffons.
nice.
మళ్ళీ ఇది ప్రింటెడ్, అంటే రేడియం ప్రింటింగ్స్ మొత్తం అన్నీ కూడా ఇలా.
ఓకే.
అలాగే ఇది ఒక టేస్ట్. ఇది మనకి బ్లౌజ్ Concept, sari మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
Nice.
Plus blouse raw silk work blouse.
Okay
ఇది కూడా అంతే 275 రూపాయలు.
okay
ఇవి తీసేసి మళ్ళీ చూపిద్దామా? నెక్స్ట్ డిజైన్స్ మాదివి.
okay
ఇదన్నీ pure chiffon materials, original ఇవి.
okay
ఓకేనా? బటర్ఫ్లై డిజైన్ ఇది. అందులో మళ్ళీ కూడా న్యాచురల్ కలర్స్, పేస్టల్ కలర్స్ ఇవి. ఇవన్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటాయి.
ఓకే
విడిగా మీరు తీసుకోవాలన్నా కూడా 600, 700 ఆ రేంజ్ ఉంటాయి. ఇవన్నీ కూడా pure branded item, box item ఇవన్నీ కూడా.
ఓకే. ఇవన్నీ 275 ఒక్కొక్కటి.
అవును, మళ్ళీ ఎనీ 4 ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అవును, అది మర్చిపోవద్దు.
ఎనీ 4 ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ. తర్వాత 275లో ఇంకొక కలర్ అయితే ఉంది. ఇది కూడా 275లో. ఇది వచ్చేసి జస్వంత్ బ్రాండెడ్ మాది.
ఓకే, సూపర్ అంటే సూపర్ ఉంటుంది మెటీరియల్.
ఇది కూడా సూపర్ ఉంటుంది ఇది డైలీ వేర్స్లో. ఇది కూడా అంతే 275 రూపీస్. యాక్చువల్గా ఇవి 695 అంటే ఇవన్నీ కూడా మన ఖరీదు వచ్చేసి 550, 595 ఆ రేటువి. ఇప్పుడు మనం ఇచ్చేది 275 రూపాయలు. ఇవన్నీ కూడా 5.5 మీటర్ పక్కా మెజర్మెంట్ ఉంటాయి శారీస్.
ఓకే,
ఇది కూడా అంతే 275.
నైస్,
ఇది కూడా అంతే. ఇది వచ్చేసి జరీ బ్రాసెస్ వస్తాయి, digital printed 275.
super. Okay,
ఇది బ్రాండెడ్, ఇది
Mannat.
Mannat branded, ఇది 275.
ఓకే,
తర్వాత వినిమా, ఇది కూడా Branded, వినిమా బ్రాండెడ్.
super.
ఇది కూడా 275లో మీకు ఫాయిల్ ప్రింట్, గోల్డ్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే
అలాగే saffron daily wears, heavy saffrons 275.
okay, 275.
ఇందులోనే మనకి మల్టీ కలర్స్ వస్తాయి. ఇది కూడా అంతే 275 రూపాయలు.
ఓకే
క్రషింగ్ జార్జెట్స్, ఇది మనకి డ్రెస్సెస్ కైనా అలా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇది.
ఓకే,
275 అది కూడా. ఇది కూడా చాలా బాగుంటుంది. బటర్ఫ్లై డిజైన్ మాది, కొంచెం హ్యాండ్ ప్రింట్ టైప్ ఉంటాయి.
సూపర్.
275లో ఇంకొక డిజైన్,
Okay,
ఇది కూడా అంతే 275.
నైస్.
ఇవన్నీ ప్రీమియం కలెక్షన్స్. ఈ రోజు వచ్చిన కలెక్షన్ కంటే కూడా ఇంకొంచెం హెవీ హెవీ అనమాట ఇది.
ఓకే,
ఇది కూడా బాగుంటుంది, 275 రూపాయలు, ప్యూర్ జార్జెట్ ఇది.
సూపర్. ఇవన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి అన్నమాట. ఏమంటారు ఇవి?
ఇది ఏదో బట్టని పెట్టాము, అది మర్చిపోయాను నేను.
అదే, ఆహా, అదే మన సర్లే, మీనాక్షి అమ్మవారి ఊరు పేరు.
కంచి.
కంచిలోనే అదేదో. సర్లే, వేసే.
ఇది వచ్చేసి 275 ఇది కూడా.
మధురై పట్టు, మధురై పట్టు అని చెప్పి దీనికి బాగా పేరుంది.
అవును.
ఆ మధురై పట్టు మీరు ఎంతెంత కొనుక్కొని ఉంటారు? 900 దాకా ఉందన్నమాట అవి ఇవి.
ఇది కూడా ప్యూర్ బ్రాసో శారీస్ మాది, ఒరిజినల్వి 275 రూపాయలు.
ఓకే.
ఇది కూడా బ్రాండెడ్ అనామిక.
ఓకే.
తర్వాత ఇది కూడా అంతే 275.
ఓకే.
Heavy quality. ఇది కూడా అంతే 275 రూపాయలు.
నైస్.
ఇవి తీసేసి మళ్ళీ చూపిద్దాం.
ఓకే.
75లో ఇంకొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇవన్నీ 275లో కలెక్షన్ మాది.
ఓకే.
ఇవన్నీ కూడా సెట్ వైజ్ ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. కొనుక్కుని ఎవరు పర్చేజ్ చేసుకుంటే నిజంగా వాళ్ళు లక్కీ పర్సన్స్ అనమాట. మిస్ అయిన వాళ్ళు మాత్రం బాధపడద్దు. మళ్ళీ వీడియో చేస్తున్నాను కాబట్టి నచ్చినవి తీసుకోండి.
ఓకే. సూపర్.
చాలా చాలా వస్తూనే ఉన్నాయి ఇవి.
ఎంత తీసినా వస్తానే ఉన్నాయి ఇవి.
ఇది కూడా అంతే 275.
ఓకే.
ఇది కూడా ప్యూర్ షిఫాన్స్ మాది. ఎంత అంటే ఆ క్వాలిటీ అంత ఫైన్, ఇది అసలు చెప్పక్కల. ఎవరెస్ట్ బ్రాండెడ్ ఇది.
ఓకే.
ఇది కూడా అంతే 275 రూపీస్. తర్వాత లంగావోణి స్టైల్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ మాది 275. ఇది కూడా అంతే 275 రూపాయలు.
ఓకే.
ఇది కూడా అంతే 275.
Super super.
లంగావోణి స్టైల్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఎల్లో.
నైస్. మీకు ఏంటంటే పళ్ళు టు షోల్డర్ ఇలా వస్తుంది ఎల్లో కలర్.
ఇది కూడా బాగుంటుంది మోడల్, ప్యూర్ జార్జెట్స్. ఇది 275 Kalamkari prints.
Nice. Okay.
మళ్ళీ ఎన్ని 4 తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది.
Okay.
ఇది కూడా అంతే 275.
ఓకే.
తర్వాత pure georgette with foil print వస్తుంది. ఇది కూడా అసలు కొన్ని, ఇది కూడా Branded minima.
Super.
ఇది కూడా అంతే 275 రూపీస్. షిఫాన్స్ మాది బటర్ఫ్లై షిఫాన్స్.
ఓకే.
ఇది కూడా అంతే 275 రూపీస్. ఇవి తీసేసి మళ్ళీ చూపిద్దాం మన Collection.
Okay.
Next 275లో ఇంకొక డిజైన్స్ మాదివి. ఇది మల్టీ బ్రాసో స్టైల్ వస్తాయి.
ఓకే.
శారీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ చూపించాను, ఒకటి జస్ట్ ఓపెన్ చేస్తున్నా. శారీ కూడా సూపర్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఇవన్నీ కొంచెం ప్రీమియం టేస్ట్ ఇవి.
సూపర్.
ఇది మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ మాదిరి.
Nice. ఓకే.
దీని ప్రైస్ కూడా 275 రూపాయలు. ఇందులో కలర్ ఈ టేస్ట్లో డిజైన్స్.
ఓకే.
ఇవన్నీ 275లో కలెక్షన్. మీకు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసైతే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే కొంచెం బల్క్గా తీసుకోవాలనుకుంటే ఇప్పుడు స్క్రీన్ మీద ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ నెంబర్కి చక్కగా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నేను కొంచెం ఒక 3-4 డేస్ అయితే ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నాను. స్క్రీన్ మీద ఏ నెంబర్ అయితే ఉంటుందో ఆ నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా గోల్డ్ ప్రింట్ వస్తుంది మాది. ప్యూర్ జార్జెట్ మెటీరియల్స్ ఇది. బార్డర్ అంతా కూడా మనకి కంచి స్టైల్ బార్డర్ వస్తుంది.
Okay ఓకే
ఇది కూడా అంతే 275.
ఓకే నైస్.
ఇది కూడా సూపర్ ఉంటుంది మాది. ప్యూర్ షిఫాన్ మల్టీ షేడ్ ఇది.
సూపర్ అంటే సూపర్ ఉంటాయి అనమాట. ప్రతిదీ కూడా ఇవన్నీ కూడా సెట్లో 4-5 కూడా మన దగ్గర ఉన్నాయి. అవి మనం మీకోసం మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం.
ఇది బ్లౌజ్ 275.
సూపర్.
ఇది యాక్చువల్గా 850 అలా అమ్మింది ప్యూర్ షిఫాన్స్ ఇవి.
అవును.
ఇంక ఇది మనకి ఛాన్స్ ప్రైస్లో పెట్టేస్తున్నాం. ఇది కూడా అంతే, మనకి ఎల్లో చూసాం కదా, అందులోనే ఇది ఒక షేడ్ 275.
సబ్ మనకి క్రీమ్ కలర్, గోల్డ్ షేడ్.
అవును, అది 275 అయితే టోటల్ కలెక్షన్ మాది అది అంతవరకు.
ఓకే ఓకే
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మీకు నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. బల్క్ తీసుకోవాలనుకుంటే కనుక మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వీడియో కాల్ చేసి చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే
ఓకేనా? మళ్ళీ ఎన్ని ఫోర్ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి. ఓకేనా?
okay okay ఓకే.
next designs watch చేద్దాం. Next design
అలాగే నెక్స్ట్ ప్రైస్.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం ప్రీమియం టేస్ట్ వస్తాయి. మల్టీ బ్రాసో స్టైల్, సర్వం బ్రాండెడ్ ఇది.
ఓకే, చాలా బాగుంటుంది, దగ్గరగా చూపిస్తాను మీకు.
ఇందులో కలర్స్ మాది.
ఓకే,
తర్వాత ఇంకొంచెం ఫైన్ క్వాలిటీ, ఇంకొంచెం డిఫరెంట్ డిజైన్స్ ఇవి.
సూపర్.
ఇది వచ్చేసి బాడీ అంతా చెక్స్ వస్తుంది, ఎలిఫెంట్ వస్తుంది మాది.
ఓకే,
ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. అలాగే ఇంకొంచెం హెవీ, ఇది వచ్చేసి మంగళ కైలాష్ బ్రాండెడ్.
ఈ బ్రాండెడ్స్. ఓకే
ఇది కూడా అంతే 299 రూపీస్.
ఓకే
మళ్ళీ మీరు 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఓకే,
ఇది కూడా అంతే ఫుల్ వర్క్ వస్తుంది మాది. 299 రూపీస్ ఇది.
సూపర్ సూపర్ అంటే సూపర్. దీని ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతారనమాట.
ఇది కూడా బాగుంటుంది, ఫుల్ వర్క్ వస్తుంది. ఇది కూడా అంతే 299.
ఓకే,
ఇవన్నీ కూడా 299లో డిజైన్స్ మాది.
నైస్.
ఇది బార్డర్ కూడా వర్క్ వస్తుంది.
Geometrical design, Rosie branded.
ఓకే, 299లో ఇంకొక కలర్ ఉంది ఇది.
Onion pink.
Double అనుకుంటా ఇది.
లేదు, అది వేరు, అది ఆనియన్ పింక్, ఇది డార్క్.
ఓకే, ఇది ఒక షేడ్ ఉంది అయితే. తర్వాత 299లో ఇది ఒకటి.
సూపర్.
బార్డర్ అంతా బ్రాస్ వీవింగ్, అది ఎక్సలెంట్ గా ఉంటుంది సారీ కూడా. ఇవి 299లో కలెక్షన్ ఇది అయితే ఉంది.
అది కూడా 299.
ఓకే, ఇది ఒక కలర్ కాంబినేషన్ 299లో.
ఓకే.
ఇక ఇందులో ఎన్ని ఫోర్ అంటే మీకు ఇందులోనే తీసుకోవాలని కాదు, ఈ వీడియోలో మీకు నచ్చిన ఏదైనా ఎన్ని ప్రైస్లో ఫోర్ తీసుకోవచ్చు.
ఓకే.
ఎన్ని ఫోర్ తీసుకోవచ్చు. మళ్ళీ అలాగే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. నెక్స్ట్ ప్రైస్లో డిజైన్స్ వాచ్ చేద్దాం.
Okay, next designs.
Next design మాది ఇవి 350 రూపీస్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి వర్క్ వస్తుంది శారీ, ఈ టేస్ట్ అనమాట.
సూపర్.
ఇది శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. బార్డర్ లో ఇది స్కర్ట్ బార్డర్ డిజైన్ వస్తుంది ఇది.
ఓకే.
350 రూపాయలు.
ఓకే.
ఇది కూడా అంతే 350 రూపీస్, ప్యూర్ జార్జెట్ మీద వర్క్ ఇది.
సూపర్. గురుదేవ్ బ్రాండెడ్ ఇవన్నీ కూడా.
ఇది కూడా అంతే 350 రూపీస్.
సూపర్.
Pure brasso saris.
Okay.
Branded ఇది కూడా అంతే 350.
ఓకే.
మనకి 350లోనే ఇంకొక కలర్ ఉంది మాది, ఇందులో గ్రీన్ కాంబినేషన్ ఒకటి ఉంది.
సూపర్.
అలాగే ఇది కూడా బాగుంటుంది, 350 రూపాయలు, ఫుల్ వర్క్ ఇది.
మామూలుగా కాదు, ఇవైతే కనుక 900 అలా అమ్మినవి.
ఇది కూడా అంతే 350 rupees, pure chiffon material.
Super.
ఇందులో బ్రాండెడ్ ఇది గురుదేవ్. ఇది కూడా అంతే 350 రూపీస్.
ఓకే.
ఇవన్నీ వర్క్స్ వస్తాయి మనకి.
అవును, నైస్.
అది
టోటల్ ఇవైతే కనుక 350 రూపీస్లో అండి.
అవును.
మొత్తం కలెక్షన్ అయితే కనుక ఇచ్చేసాం. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి.
స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఒక 3-4 డేస్ అయితే ఉండను నేనైతే. ఓకేనా? కలెక్షన్ అయితే మామూలుగా లేదు ఈ వీడియోలో అయితే. అలాగే ఫస్ట్ చూసిన వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Best best collections, best best వీడియోస్తో ఎప్పుడు మన సాయి సిల్క్స్ అయితే ఎప్పటికీ అప్డేట్తోనే ఉంటుందన్నమాట.
ఓకే.
మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.